నమస్కారములు. తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు గుర్తించి నన్ను జిల్లా ప్రధాన కార్యదర్శిగా చేసినందుకు వాళ్లకు నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అలాగే ఈ బాధ్యత, ఈ పదవి నాకు రావడానికి సహకరించిన మన ప్రొద్దుటూరు ఎమ్మెల్యే నంద్యాల వరదరాజులరెడ్డి గారికి మరియు ఆయన కుమారుడు నంద్యాల కొండారెడ్డి అన్న గారికి, అలాగే మన పోలిట్ బ్యూరో సభ్యుడు, జిల్లా అధ్యక్షుడుగా ఉన్న శ్రీనివాసరెడ్డి అన్నకు, అలాగే మన 7 నియోజకవర్గాలు ఉండే ఎమ్మెల్యేలందరికీ నేను మనస్ఫూర్తిగా వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఇక నుంచి పార్టీ కార్యకర్తలకు కానీ నాయకులు కానీ అందరికీ అందుబాటులో ఉంటూ పార్టీ చెప్పిన విధంగా తూచా తప్పకుండా పార్టీకి అనుగుణంగా, పార్టీకి లాభమయ్యేటట్టు, పార్టీ అభివృద్ధి చెందేటట్టు ప్రజలతో కలిసి మమేకంగా ఉండి పార్టీని ఖచ్చితంగా బలోపేతం చేయడానికి కృషి చేస్తానని మరొక్కసారి విన్నవించుకుంటూ, ఈ యొక్క పదవి నాకు ఇచ్చినందుకు మన నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ అన్న గారికి, ఇప్పించిన వారి ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మీ వివాహాది శుభకార్యములకు, పుట్టిన రోజులకు, మీటింగులకు అత్యాధునిక సదుపాయాలతో ప్రొద్దుటూరు వాసవి సర్కిల్ వద్ద నుంచి అతి సమీపాన మీకు అందుబాటు ధరలలో happy banquet AC function hall మీకు స్వాగతం పలుకుతుంది. మా ఫంక్షన్ హాల్ నందు వంట సామాగ్రి మరియు విశాలమైన కార్ పార్కింగ్, అతి తక్కువ మెయింటెనెన్స్ ఖర్చుతో ఏ ఫంక్షన్ అయినా మా happy banquet AC function hall నందు జరుపుకొని ఆనందాన్ని పొందండి. బుకింగ్ కొరకు సంప్రదించండి. మా సెల్ నంబర్ 9100600238, 7799000211.